Vastavam టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. రైతు ఉద్యమానికి ప్రస్తుతం రాష్ట్రంలో తాత్కాలికంగా బ్రేక్ పడింది. రేవంత్ సర్కారుకు ఇదొక ఊరట, ఇదొక గుడ్ న్యూస్. ఇది మనం చెప్పబోయే వార్త. ఇదేంటి, ఇది విచిత్రంగా ఉంది. ఓవైపు రుణమాఫీ రాలేదు, రైతు భరోసా రాలేదు, రైతులంతా రోడ్డెక్కుతున్నారని మీడియానే గగ్గోలు పెడతా ఉంది. మీడియా ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉంది, ప్రశ్నిస్తా ఉంది, రైతుల పక్షాన నిలబడతా ఉంది. మరి ఈ వార్త ఏంటి? ఉద్యమానికి ఎందుకు తాత్కాలికంగా బ్రేక్ పడింది? ఇదే విషయం మనం చర్చించుకోబోతున్నాం. వాస్తవం క్షేత్రస్థాయిలో జరిపిన ఒక పరిశీలన, లోతైన అధ్యయనం గమనిస్తే రైతుల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, కోపము ఉంది. కానీ ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, మొన్నటి వరకు వేసిన పంట చేతికి వస్తుంది, కోతలు కోసే సమయం అంటే ఇక స్టార్ట్ అయింది. నెల రోజుల పాటు, ఇంచుమించుగా నెల రోజుల పాటు రైతన్న చాలా బిజీ బిజీగా గడపనున్నాడు. ఇప్పుడు ఉద్యమాలు, రోడ్డెక్కి ఉద్యమాలు చేయాలన్నా, సర్కారుపై కోపం ప్రదర్శించాలన్నా, డిమాండ్లు పెట్టాలన్నా, నిలదీయాలన్నా సమయం లేదు. రైతు ఇప్పుడు పొలం పనుల్లో బిజీ ఉన్నాడు. కోతల తర్వాత మళ్ళీ మక్క, ఇతర ఇతర పంటలు కూడా మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం ఉంది. రబీ సీజన్కు వానాకాలం సీజన్ అయిపోయింది, వానాకాలం సీజన్ గడిచిపోయింది, రైతు భరోసా రాలేదు, రుణమాఫీ కూడా సగమే అయింది. ఇప్పటికే రైతులు రోడెక్కారు రుణమాఫీ కోసం, రైతు భరోసా కోసం తమ డిమాండ్లను అన్ని ప్రభుత్వానికి చెప్పారు. ఆల్టర్నేటివ్గా అల్టిమేటం కూడా ఇచ్చారు. కానీ ప్రభుత్వం సర్వే పేరిట ఇంకా కాలయాపన చేస్తూ వస్తుంది. మరి ఈ క్రమంలోనే ఆర్మూర్ డివిజన్ పరిధిలో రైతులు ఈరోజు ధర్నా చేయాల్సింది ఉండే, క్యాన్సిల్ చేసుకున్నారు. ఎందుకు? ఈ రోజు రేపు, ఈ రోజు పండుగ వాతావరణం ఉండడం, రేపు నిమజ్జనం ఉండడం, ఆ తర్వాత రైతన్న బిజీగా ఉండడంతో మళ్ళీ ఉద్యమం అందరు కలిసి మాట్లాడుకున్న తర్వాతే ఉవ్వెత్తున చేయాలనే ఉద్దేశంతో తాత్కాలికంగా బ్రేక్ వేసినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఉద్యమం ఎల్లుండి వరకు చేసినా కానీ కేవలం వినతి పత్రాలకు పరిమితమై ఆ తర్వాత రోడ్డెక్కే పరిస్థితుల్లో ఎలా ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చి తమ డిమాండ్లను సాధించుకోవాలనే విషయంలో మాత్రం కొంత సమయం అవసరంగా వాళ్ళు భావిస్తున్నారు. రైతుల నుంచి అలాంటి స్పందనే కనబడుతూ ఉంది రైతు ఐక్య కార్యాచరణ కమిటీ. అందుకే ఒక నెల రోజుల పాటు సమయం ఇవ్వాలనుకుంటున్నారు. నెల రోజులు అంటే దాదాపుగా దసరా దసరా వరకు కూడా ప్రభుత్వానికి ఒక ఊరట. అంటే ఉద్యమాలు ఉండవు, సర్వే ఏం చేశారు, ఎప్పుడు ఇస్తారు, బడ్జెట్ ఏంటి, కొంత అప్పటి వరకు ఈ వేడి చల్లార్చేందుకు ఇంకా కొంతమంది రైతులకు రుణమాఫీ ఇస్తారా చేస్తారా, రైతు భరోసా కూడా వచ్చే సీజన్ కు సంబంధించి స్టార్ట్ చేయబోతున్నామని ఒక ప్రకటన ఇచ్చేసి కొంత ఊరటనిస్తారా, ఇదంతా కూడా ప్రభుత్వం ఆలోచించుకునేందుకు, రైతులకు కొంత దగ్గరయ్యి ఆ గ్యాప్ ను తగ్గించుకునేందుకు ఇచ్చే ఒక గడువులాగా, ఒక మంచి కీలకమైన ఒక కాలంలాగా ప్రభుత్వం భావించవచ్చు. ఒక నెల రోజుల పాటు రైతులు ఇక వ్యవసాయానికే, తమ పొలాలకే, పంట చేన్లకే పరిమితం కానున్నారు. వాళ్ళని మాట్లాడితే కూడా మాట్లాడించే పరిస్థితుల్లో లేరు, అంత బిజీగా ఉన్నారు. ఆరుగాలం కష్టపడి వేసిన పంట చేతికొచ్చే సమయం కాబట్టి ఇంతకాలం చేస్తూ వచ్చిన కష్టాన్ని అంతా కూడా ఇప్పుడు దక్కించుకునే ఆ ఫలితం కోసం వాళ్ళు అహర్నిశలు పాటుపడి కోతలు, ఆ కోత దశకు కష్టపడే పరిస్థితుల్లో దాదాపుగా నెల రోజుల పాటు ఇంకా పంట పొలాలపైనే దృష్టి పెట్టున్నారు. ఈ సమయంలోనే కోతలు ముగియగానే మళ్ళీ ఇంకా ఏం పంటలు వేద్దాం, మక్కలు, జొన్నలు, వరి, ఇవన్నిటిపైన వరి ఎక్కువగా వేసే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఆ తర్వాత ఆరుతడి పంటలు కూడా వేస్తారు. ఇవన్నీ అయిన తర్వాత మాత్రమే అప్పుడు మళ్ళీ రోడ్డెక్కి మా పరిస్థితి ఏంటి, మళ్ళీ మాకు పంట సాయం కావాలి, పంట పెట్టుబడి కావాలి, రుణమాఫీ ఇంకా కాలేదు, ఈ సమస్యలపైన, రైతాంగ సమస్యలపైన మళ్ళీ ప్రభుత్వం నిలదీసే అవకాశాలు ఉన్నాయి. ఆలోపుగా ప్రభుత్వం జాగ్రత్త పడుతుందా, మచ్చిక చేసుకునే ప్రయత్నం చేస్తుందా, వేడి తగ్గించుకునే కార్యక్రమాలు ఏమైనా చేపడుతుందా, కొంత అమౌంట్ వేస్తుందా, రైతు భరోసా పైన క్లారిటీ ఎక్కడైనా ఇస్తుందా? రోజుకో మాట మాట్లాడుతూ రైతు భరోసాని ఒక సీజన్ పాటు చేసుకొని వచ్చి ఒక సీజన్ నష్టపోయేలా చేసిన ప్రభుత్వం ఇక ఈ సీజన్ లో కూడా అలాగే చేస్తా అంటే మాత్రం రైతులు ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ఇచ్చిన నెల రోజులు తాత్కాలిక ఉద్యమానికి బ్రేక్ లాగా ఇచ్చిన ఈ సమయాన్ని ప్రభుత్వం ఒక కీలక సమయంగా గుర్తించి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని తమకున్న ఆర్థిక బడ్జెట్ వనరులని రైతాంగానికి ఎలా దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి, వాళ్ళ ఆగ్రహాన్ని ఎలా తగ్గించాలి అనే విషయం మీద దృష్టి పెడితే బాగుంటుంది.